నమస్కారం. బొజ్జ బిక్షమయ్య యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, బీసీ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు చెన్న రాములు గారు మనతో ఉన్నారు. వారు 2 రోజుల క్రితం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వామపక్షాలను ఐక్యత కోరుతూ దాని అవసరం ఏంటో తదితర అనేక అంశాలపై ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టారు. వారిని అడిగి ఆ విశేషాలు తెలుసుకుందాం. రాములు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం సార్.
Thank you.
మీరు 30వ తారీఖు నాడు, మొన్న ఆదివారం నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టారు. ఆ రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకు అలా పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది? ఆ రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకోసం పెట్టారు?
30వ తేదీ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి కమ్యూనిస్టుల ఐక్యం చేయడానికి మనమేం చేద్దాం అనేటువంటి కార్యక్రమాన్ని సబ్జెక్టుగా తీసుకొని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భారతదేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము ఒక నియంతృత్వ ధోరణితో దేశవ్యాప్తంగా ఒక మనువాద నియంతృత్వ దృక్పథంతో ప్రజానీకాన్ని అణచివేయడము, రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకురావడము, కార్మికులకు వ్యతిరేకంగా లేబర్ కోడ్స్ తీసుకురావడము, అంతేకాకుండా దళితులపైన, మైనారిటీలపైన, ఆదివాసీలపైన విపరీతమైనటువంటి దమనకాండను సాగిస్తున్నటువంటి పరిస్థితులలో మరి ఏదైతే పేద ప్రజల కోసము బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఆదివాసీ, మైనారిటీలు అనేటువంటి పేద వర్గాలు ఏవైతే ఉన్నారో ఈ దేశంలో వాళ్ళ కోసం పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఈరోజు అనేక పార్టీలుగా విడిపోయి ఉండడం వల్ల మరి వారిని ఆశ్రయించుకున్నటువంటి కార్మిక వర్గానికి, శ్రామికులకు నష్టం జరుగుతుంది. కాబట్టి కనీస ఉమ్మడి కార్యక్రమం కింద వీళ్ళందరినీ ఐక్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశంను ఏర్పాటు చేయడం జరిగింది.
చాలా సంతోషం. ఒక విషయం చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఒక ఫాసిస్ట్ విధానాలను అనుసరిస్తూ ఉంది. ఆ ఫాసిస్ట్ విధానాలు ప్రధానంగా కమ్యూనిస్ట్ ఉద్యమం పైనే ఉంటాయి, ఆ తర్వాత మిగతా ఉంటది. ఈ విషయం ఆ కమ్యూనిస్ట్ పార్టీలకు తెలియదా? అయినా మీరు చేసినటువంటి ఆలోచన వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? అంతేకాదు, మీరు ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా ఉంటే మిగతా కమ్యూనిస్ట్ పార్టీలను అడగటానికి ఉంటుంది అని వాళ్ళంటే, మనం ఎట్లా కమ్యూనిస్ట్ పార్టీలు ఐక్యం కావాలని కమ్యూనిస్ట్ పార్టీలు కోరుకోవాలనా, లేదా బయట నుంచి మనం కోరుకోవటం వలన ఎలా?
ఇక్కడ కమ్యూనిస్టు పార్టీలో పనిచేసి ఒక 25-30 సంవత్సరాలు, 40-50 సంవత్సరాలు చాలా సీరియస్ గా ఫుల్ టైమర్స్ గా పనిచేసిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఆ పార్టీ కోసం కట్టుబడి తమ జీవితాలనే త్యాగం చేసి పనిచేసినటువంటి వాళ్ళు ఎంతో మంది అన్ని కమ్యూనిస్టు పార్టీలను కలుపుకుంటే ఒక 30 లక్షల మంది తెలంగాణ వ్యాప్తంగా ఉన్నారనేటువంటిది మాకున్న సమాచారం.
30 లక్షలు, 30 లక్షలు, ఓ అదే
30 లక్షల మంది, 30 లక్షల మంది వాళ్ళు కార్మిక సంఘం కావచ్చు, విద్యార్థి సంఘం కావచ్చు, అనేక ప్రజా సంఘాల రూపకంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు బయట 30 లక్షల మంది ఉన్నారు. వివిధ కారణాల చేత బయట ఉన్నారు.
వామపక్ష పార్టీ నాయకులారా ఆలోచించండి, 30 లక్షల మంది వామపక్షాల నుంచి పోయినటువంటి వాళ్ళు బయట ఉన్నారట. వాళ్ళను మీరు సమీకరిస్తారా లేక మేము సమీకరించాలనా అని చెన్నరాములు గారు అడుగుతున్నారు సుమా.
కాబట్టి వాళ్ళు చాలా మంది మా దగ్గర ఆవేదన వ్యక్తం చేసిన అంశం ఏంటంటే, ఈ కమ్యూనిస్టు పార్టీలన్నీ కూడా ఏకమై ఒక కనీస ఉమ్మడి కార్యాచరణ తీసుకొని రైతుల, విద్యార్థుల, నిరుద్యోగుల, కార్మికుల, మహిళల, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ప్రత్యేకించి దళితుల పైన జరుగుతున్నటువంటి దాడులు, అదేవిధంగా ఆదివాసీల పైన జరుగుతున్నటువంటి ఊచకోత, వీటన్నిటిని వాళ్ళు కేవలం అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడేటట్లుగా పనిచేస్తున్నారే తప్పిస్తే, ఈ బడ్జెట్ లో దాదాపు 30,000 కోట్ల రూపాయలు వాళ్ళకు రుణమాఫీ చేసారు తప్పిస్తే, ఆ బడ్జెట్ లో పేద ప్రజల కోసం కేటాయించింది నామ మాత్రమే.
ఎస్,
మనం ఎగ్జాంపుల్ గా తీసుకుంటే బీసీ బడ్జెట్ ను తీసుకున్నట్లయితే బీసీలకు 2,500 కోట్లు కేటాయించింది. 50 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం 2.5 కోట్లు 2,500 కోట్లు కేటాయించింది.
సమాజంలో 80, 70, 80% బీసీ వర్గాలు ఉంటాయి.
అవును,
కానీ వాళ్ళకి కేటాయించింది ఎంత?
2,500 కోట్లు అంటే మేము లెక్కేస్తే చాయ్ బిస్కెట్లకు కూడా సరిపోవు.
అంతే కదండి.
కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్ కేటాయించడం అనేది ఎంత దారుణమైన అంశము.
బడ్జెట్ చాలా దారుణమైన విషయం.
అవతల అదే కార్పొరేట్ శక్తులకు అప్పనంగా రూపాయకు ఎకరం భూమిని సంవత్సరాలకు పాటు లీజుకు ఇవ్వడము, లేదంటే ఇంకేదో కారణాల చేత ఫార్మా సిటీలకు కానీ ఇంకేదో పేరు మీద ప్రభుత్వ రద్దు చేయడం, వాళ్ళకు ఉన్నటువంటి వాటిని రద్దు చేయడం, రుణమాఫీ చేయడం పూర్తిగా.
దోసుకున్న సొమ్మును రద్దు చేయటం, రుణమాఫీ చేయటం,
కానీ ప్రజల సొమ్ము 200 లక్షల కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం వచ్చిన 10 ఏళ్లలో 200 లక్షల కోట్లు అప్పు చేసి 200 లక్షల కోట్లలో ఏం చేసినావయ్యా ప్రజలకి? నేను నమ్ముకున్నటువంటి ఉదాహరణకు బీసీలు ఉన్నారు. బీసీలు మీరు చెప్తున్నటువంటి హిందువులలో 60% ప్రజలు.
వాళ్ళే ఉంటారు,
మరి 60% ఉన్నటువంటి హిందువులకు నువ్వేం చేసినావు చెప్పండి? అంటే ప్రజాస్వామ్యంలో 50% అబోవ్ ఉన్నటువంటి ప్రజలకే నువ్వేం చేయకపోతే వాళ్ళకి ఈ ప్రజలకు నీ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేసినట్లు, ఎందుకోసం పనిచేసినట్లు? అంటే స్పష్టంగా ఆదాని అంబానీల కోసం మాత్రం పనిచేస్తున్నది.
పనిచేస్తారు.
ఈ స్థితిలో ఒక నియంతృత్వమైనటువంటి పోకడతో లేబర్ కోడ్స్ తీసుకొచ్చిండ్రు. అంటే ఎన్నో సంవత్సరాల క్రితము చికాగో నగరంలో జరిగినటువంటి మేడేతో పోల్చుకుంటే అంతకంటే ముందు పెట్టుబడిదారులు చేసినటువంటి దోపిడీకి, దౌర్జన్యానికి, హింసకు వ్యతిరేకంగా వాళ్ళ యొక్క శ్రమ కాలాన్ని తగ్గించుకోవాలని చెప్పేసి చేసిన పోరాటంలో చనిపోయారు, ప్రాణాలు తెగించి ఎంతో మంది ప్రాణాలు ధారపోయారు.
అవును, పోరాడి ప్రాణాలు త్యాగం చేశారు.
ఆ రక్తంలో ముంచి పిండిందే ఎర్రజెండా.
మేడే ఎర్రజెండా
అట్లాంటి చట్టాలను త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి చట్టాలను, ప్రాథమిక పౌరిక హక్కులను, ప్రజాస్వామ్య హక్కులను ఈరోజు నియంతృత్వంగా, నిర్దాక్షిణ్యంగా అణిచివేస్తున్నది.
అంచనా.
మనం ఢిల్లీలో జరిగిన రైతుల పోరాటాన్ని చూడొచ్చు. ఒక లక్షలాది మంది రైతులు వచ్చేస్తే సంవత్సరం పాటు చలిలో, ఎండలో, వానలో తీవ్రంగా వాళ్ళు దీక్షతో సుమారు 1000 మంది రైతులు చనిపోయారు.
సుమారు 1000 మంది చనిపోయారు.
అంటే ఈ ప్రభుత్వము రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, మహిళా వ్యతిరేక, విద్యార్థుల వ్యతిరేక, నిరుద్యోగుల వ్యతిరేక, మరీ ముఖ్యంగా దళితుల వ్యతిరేక, అదేవిధంగా ఆదివాసీల వ్యతిరేకమైనటువంటి, మైనార్టీలకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వంగా ఇది కొనసాగుతున్న తరుణంలో మరి ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీలు కమ్యూనిస్టు పార్టీలు వీటన్నిటిని బేరీజు వేసుకొని, సరే వాళ్ళు చేసే మేరకు, వాళ్ళు ప్రయత్నం చేసే మేరకు మేము చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు.
కార్మిక వ్యతిరేక.
అయినా కూడా పార్టీలుగా కలిసిపోవడము, లేదంటే మొత్తం పార్టీలు ఏకం కావాలని మేము కోరడం లేదు. ఇప్పుడే అది కాలం నిర్ణయిస్తుంది.
కానీ మీరు ఏం చేయాలి అంటే కేవలం కనీస ఉమ్మడి కార్యాచరణ, కామన్ మినిమం ప్రోగ్రామ్ పెట్టుకొని లేబర్ చట్టాలకు వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నియంతృత్వానికి, ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడడం కోసం మనం ఏ అంశాలపైన పోరాడాలనేటువంటిది ఒక చర్చకు రావడం కోసం వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెట్టి మాట్లాడి ఒక దారులు వేసేటువంటి ఉద్దేశంతోనే రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం.
కోసం మీరు ప్రయత్నం చేశారు. చాలా సంతోషం అండి. మరి ఆ సమావేశం ఎలా జరిగింది, ఎంతమంది హాజరయ్యారు, ముఖ్యంగా ఏ పార్టీల నుంచి ప్రాతినిధ్యం, ఏ సంస్థల నుంచి ప్రాతినిధ్యం వచ్చింది?
ఆ సమావేశానికి దాదాపుగా ఒక 60 మంది హాజరైనరు.
ఓ వెరీ గుడ్.
అందులో ముఖ్య అతిథిగా జస్టిస్ చంద్రకుమార్ గారు ముఖ్య అతిథిగా వచ్చిండ్రు. అదేవిధంగా సీనియర్ కమ్యూనిస్టు పార్టీ నాయకులు, సిపిఐ నాయకులు కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు వచ్చిండ్రు. తర్వాత నెల్లికంటి సత్యం సిపిఐ పార్టీ ఎమ్మెల్సీ వారు వచ్చిండ్రు. సిపిఐ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి గారు వచ్చిండ్రు.
వచ్చారు.
అంతేకాకుండా ఓంకార్ పార్టీ నుంచి ఎంసిపిఐ నుంచి ఒక ప్రతినిధి వచ్చిండ్రు, రవి గారు వచ్చిండ్రు.
ఓకే, రవి గారు వచ్చారా? ఓకే,
తర్వాత ఎస్యుసిఐ నుంచి మురహరి గారు వచ్చిండ్రు.
మురారు గారు.
తర్వాత ఇతర ప్రజా సంఘాలు, హక్కుల సంఘాలు, ఇట్లా అనేక సంఘాల నుంచి కూడా హాజరు కావడం జరిగింది.
ఎంతసేపు జరిగింది సమావేశం?
దాదాపుగా 10:30 నుంచి స్టార్ట్ అయితే 2:30 వరకు జరిగింది.
ఓ, సుదీర్ఘంగా జరిగింది.
సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిగినాయి.
ఏంటి సారాంశంలో ఆ వచ్చినటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఎలా
వచ్చినటువంటి వాళ్ళ అభిప్రాయాల్లో కొంతమంది ఇప్పుడే విధానపరమైనటువంటి అంశాలపైన కూడా దీన్ని చర్చ పెట్టి ఇప్పుడే తేల్చుకుంటేనే దాని ఫలితాలు వస్తాయి తప్ప ఉట్టిచ్చే మాట్లాడుకొని వెళ్ళిపోతే సాధ్యం కాదు అని అన్నప్పుడు మేమేం చెప్పినామంటే ఇది ప్రాథమికమైన మొదటి రౌండ్ టేబుల్ సమావేశం.
వస్తా కాదే? అవును అవును.
ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అందరం కలిసి కూర్చోవడానికి కావాల్సిన ప్రాతిపదికనే ఏర్పాటు చేసినాము. కాబట్టి అందరం వచ్చి కలిసి కూర్చున్న తర్వాత ఏ అంశాలపై చర్చిద్దాము, ఏ ఉమ్మడి కార్యాచరణకు ఏ అంశాలు తీసుకుందాము, ఈ అంశాలపైన దశల వారీ పోరాటాన్ని మనం ఎట్లా చేయాలి, మన బలం పెరిగే కొద్దీ ప్రభుత్వం పైన ఎట్లాంటి పోరాటాలు పిలుపునివ్వాలనేటువంటి దాన్ని రూపకల్పన చేసుకోవచ్చు అనే దానికోసం ఏర్పాటు చేసినాం.
అదే
కాబట్టి ఇప్పుడే మనం ఒకరి మీద ఒకరు విమర్శిస్తే విడిపోవడం అనేది జరుగుతుంది.
ఇక్కడనే అయిపోతుంది.
ఐక్యత కోసం పిలిచి విడగొట్టే విధంగా మాట్లాడడం సరైనది కాదనే దాంతో కొంతమందికి సమాధానం చెప్పడం జరిగింది.
అవును,
మెజారిటీగా చాలా మంచి ఆలోచన చేసిండ్రు. ఈ ఐక్యత చేయడం అనేటువంటిది భారతదేశం యొక్క ప్రజలకు, ఈ దేశ రాజ్యాంగ రక్షణకు అన్ని విధాలుగా కూడా ఉపయోగకరమైనటువంటి అంశం. కాబట్టి మీకు అభినందనలు తెలియజేస్తున్నామని అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
చాలా మంచి విషయం సార్ రాములు గారు, చాలా మంచి విషయం. రాములు గారు, మీరు ఒక కమ్యూనిస్ట్ జేఏసీ, ఇతరత్ర జేఏసీల పేరు విన్నాము కానీ కమ్యూనిస్ట్ జేఏసీ అనేటువంటి ఒక జేఏసీని ఏర్పాటు చేశారు. అది ఈ జేఏసీ యొక్క లక్ష్యం ఏమిటి? ఈ జేఏసీలో ఎవరెవరు ఉన్నారు?
కమ్యూనిస్టు జేఏసీ అనేటువంటిది కమ్యూనిస్టు పార్టీలో గత కొంతకాలంగా పనిచేసి ఓల్డ్ టైమర్ గా ఉన్నటువంటి వాళ్ళు మనకు చాలా మంది తర్వాత పార్టీకి దూరమైన వాళ్ళు ఉన్నారు. లేదంటే ఆ పార్టీలో పనిచేసుకుంటూ అనుబంధ ప్రజా సంఘాల్లో పనిచేసుకుంటూ ఆ ప్రజా సమస్యల పైన పోరాడుతున్న వాళ్ళు, తర్వాత ఆ పార్టీలలో నాయకత్వం కూడా కొన్ని ఉదాహరణకు సిపిఐ కానీ ఇంకా కొన్ని పార్టీలలో ఉండేటువంటి సిపిఎంలో కానీ ఎంసీపీఐలో కానీ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కానీ వాళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళలో కూడా చాలా మంది ఏంటంటే ఎప్పటికైనా శత్రువు బలపడుతున్నప్పుడు మనం బలహీనపడము, విడిపోవడం వల్లే మనం బలహీన పడుతున్నాం కాబట్టి కనీస ఉమ్మడి కార్యాచరణ రూపొందించుకోవాలి. మీది మంచి మంచి ప్రయత్నం చేసిండ్రు, మేము వస్తామని చెప్పారు, వచ్చిండ్రు. అయితే ఈ ప్రయత్నం ఏంటంటే కమ్యూనిస్టులు అనేటువంటి కమ్యూనిస్టులు జేఏసీని ఎందుకు పెట్టినాము అని అంటే ప్రత్యేకించి కమ్యూనిస్టులు అందరినీ, బయట ఉన్న కమ్యూనిస్టులందరినీ తీసుకొచ్చి కార్యాచరణలో పెట్టడము, పార్టీలలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఒక నిర్దిష్ట ప్రోగ్రామ్ దీనికోసం డిజైన్ చేయడం కోసం కమ్యూనిస్టు జేఏసీ అని అంటే ఐక్య కార్యాచరణ జేఏసీ అంటే. అయితే మొత్తం కమ్యూనిస్టు పార్టీలు కలిసిపోవడం అనేది ఇప్పుడు సాధ్యమయ్యే పని కాదు.
కాదు.
కాబట్టి వాళ్ళ విధానాలు వాళ్ళకు ఉన్నప్పటికీ, వాళ్ళ పార్టీలు వాళ్ళకు ఉన్నప్పటికీ ఐక్య కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేసుకొని మన లక్ష్యం కోసం పోరాడదామని చెప్పేసి ఈ పేరు పెట్టడం జరిగింది.
కమ్యూనిస్టులు ఐక్యం కావాలి అని కమ్యూనిస్టు పార్టీల నుంచి వచ్చినటువంటి కమ్యూనిస్టు భావాలు కలిగిన వాళ్ళే కోరుకుంటారా? లేదు, బయట ప్రగతిశీల శక్తులు, ప్రజాస్వామ్య శక్తులు, అభ్యుదయవాద శక్తులు కూడా కోరుకుంటాయి కదా. మరి అలాంటి వాళ్ళకి ఇందులో చోటు ఎట్లా ఉంటుంది? కమ్యూనిస్టు జేఏసీ అని పెట్టడం వల్ల వాళ్లకు మేము కమ్యూనిస్టులం కాదే, ఆ జేఏసీలోకి మాకు అవకాశం లేదే అనుకునే అవకాశం ఉంటుందేమో.
అయితే ముందు స్టెప్గా అందరినీ పిలవడం వల్ల ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీలు అంటే ఒక సైద్ధాంతిక పునాది కలిగి, అవగాహన కలిగి, లోతైనటువంటి చర్చ చేయగలిగేటువంటి స్థితి ఉంటుంది అన్నమాట. అయితే మిగతా ప్రజా సంఘాల్లో పనిచేసే వాళ్ళు, ప్రజలు కానీ, వెల్ విషర్స్, ప్రజాతంత్ర శక్తులు ఈ లోతైనటువంటి చర్చ చేసేటువంటి పరిస్థితులలో కొన్ని అంశాల పట్ల సంపూర్ణమైన సమగ్ర అవగాహన ఉండకపో, అందుకోసం ముందు కమ్యూనిస్టు పార్టీలో ఉండేటువంటి విభేదాలు కానీ, లేదంటే వైరుధ్యాలు కానీ, పార్టీల పరమైన విధానాల గురించినటువంటి అంశాలను పక్కకు పెట్టి ఈ సమస్యల పైన మనము ఎట్లా పోరాడితే బాగుంటుంది, గత పోరాట అనుభవాలు మనకు ఉన్నాయి కాబట్టి మనం చేయాలనే ఉద్దేశంతో కమ్యూనిస్టు జేఏసీ అని పెట్టడం జరిగింది. దాంట్లో ఎవరైనా కూడా మిగతా అందరినీ కూడా మనం ప్రజాతంత్ర శక్తులను, వామపక్ష శక్తులను, బహుజన శక్తులను అందరినీ కూడా రమ్మని పిలుస్తున్నాం. ఎందుకంటే మనం చేయబోయేటువంటి ఫలితము అందరికీ వచ్చే ప్రయత్నం, అందరి విముక్తి కోసం, అందరి రక్షణ కోసం చేస్తున్నది కాబట్టి అందరినీ కూడా రమ్మని మనం పిలుస్తాం అన్నమాట.
అంతే కదా, అంతే కదా, అంతే కదా. సరే, ఓకే, ఆలోచించండి. అలాగనే ఇప్పుడు మీ జేఏసీ తరఫున మీ భవిష్యత్తు కార్యక్రమాలు ఏమిటి? ఈ లక్ష్యం కోసం ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలని మీరు భావిస్తున్నారు?
ముందుగా రౌండ్ టేబుల్స్ లో మన యొక్క అభిప్రాయాలను పంచుకోవడం జరుగుతుంది. అభిప్రాయాలను పంచుకున్న తర్వాత అభిప్రాయాలలో విభేదాలు, అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు వాటిని సర్ది చెప్పి ఏ స్థాయిలో సమస్యను ఎంతవరకు చర్చించాలో అంతవరకే చర్చించి అనవసరంగా విభేదాలు వచ్చేంత వరకు కూడా పోకుండా అక్కడ ఆపేసి కామన్ ప్రోగ్రామ్ కోసం వాళ్ళందరినీ కూర్చోబెట్టడం మొదటి దశ.
పోకుండా ఓకే,
కూర్చోబెట్టిన తర్వాత ఏ ఏ అంశాలు భారతదేశంలో తీవ్రమైనటువంటి పరిస్థితులు రాబోతున్నవి, చివరికి రాజ్యాంగమే రద్దు చేస్తాము అనేటంత తీవ్రమైనటువంటి నియంతృత్వ పోకడలు వస్తున్న సమయంలో ఉన్న రాజ్యాంగమే పోయిన తర్వాత నీ పార్టీలు ఏడుంటాయి, అన్ని రద్దు అయిపోతాయి.
ఓకే, అంతే కదా.
కాబట్టి మౌలికంగా నీకు మూలానికే ముప్పు వచ్చింది. కాబట్టి మూలానికే ముప్పు వచ్చిన సమయంలో ఇంకా నా పార్టీ విభేదాలు, విధానాలు అని చూసుకుంటూ ఉండే పరిస్థితి లేదు, కాలం ఎదురు చూసే పరిస్థితి లేదు.
లేదు,
ఇప్పటికైనా మేలుకుంటే, కోలుకుంటేనే ఆ రాజకీయ పార్టీలకు అస్తిత్వం ఉంటది. లేదంటే ప్రజలకు ముప్పు వస్తుంది, రాజకీయ పార్టీలకు కూడా ముప్పు వస్తుంది.
ఇది ఎప్పటికో అప్పటికి తేల్చుకోకపోతే ప్రజలందరికీ అన్ని తెలిసినటువంటి వాళ్ళు ప్రజలకు నష్టం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. త్వరగా నిర్ణయం తీసుకొని భేషజాలకు పోకూడదు. ఎవరు మనల్ని పిలుస్తున్నారు అనేటువంటి భావన కూడా పెట్టుకోకూడదు. మంచి పనికి ఎవరు పిలిచినా సరే. కాబట్టి ఏదో ఎవరో ఒకరు ఈ వేదికకు దగ్గరకు తీసుకురావడానికి ఒకరు ఉండాలి. ఒక పార్టీ ఇంకో పార్టీని పిలవడం అనేటువంటిది సాధ్యం కాదు. కాబట్టి ఆయా పార్టీల యొక్క విధానాలు, ఆయా పార్టీల యొక్క రాష్ట్ర కమిటీలు సొంత విధానాలు, వాళ్ళ ఆస్తులు ఎవరి వాళ్ళకు ఉంటాయి. కానీ అంశాల ప్రాతిపదికన మాత్రమే ఐక్యం కావాలి. అవసరమైతే ఈ ఐక్యతను పెంచి వామపక్ష, ప్రజాతంత్ర, బహుజన పక్షాలను అన్నింటినీ కలిపి Voters అందరినీ ఒకటి చేసి జరగబోయే ఎన్నికల్లో ఒకటిగా పోటీ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని చేజిక్కించుకునేటువంటి దిశగా అడుగులు వేసేటందుకోసం ప్రయత్నం చేస్తున్నాము.
Okay.
దానికోసం కావాల్సినటువంటి దశల వారీ పోరాట కార్యక్రమాలు, ఒకటి రౌండ్ టేబుల్ సమావేశాలు, దాని తర్వాత చిన్నపాటి సదస్సులు అయిన తర్వాత స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేస్తాం. ఇది అయిన తర్వాత ముఖ్యమైన వ్యక్తులతో స్టడీ సర్కిల్ అంటే అవగాహన పెంచడం కోసం స్టడీ Circles, దాని తర్వాత సదస్సులు, ఇంకా కొద్దిగా పెరిగిన తర్వాత ఒక పెద్ద సదస్సులు జిల్లా స్థాయిలకు వెళ్ళి ఆ తర్వాత బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేసి భావజాల ప్రచారం అనేటువంటిది విపరీతంగా తీసుకువెళ్ళిన తర్వాత ప్రజలు మన ఐక్యం కాకపోతే మనం ఓడిపోతాము, మనం ఒకటి కాకపోతే ఓడిపోతాం అనేటువంటి స్థితిని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది.
Yes. Okay. Okay.
వాళ్ళ యొక్క ఉనికిని గురించి ఆలోచించకుండా అనవసరమైన విషయాల గురించి ప్రజలు ఆలోచన చేస్తున్నారు. అనవసరమైనటువంటి ఆశలకు, మూఢనమ్మకాలకు బలైపోతున్నారు. కాబట్టి వాటి పట్ల చైతన్యం చేయడమే మా
చాలా సంతోషం అండి. చూశారు కదా, చెన్నరాములు గారు తమ ఉద్దేశాన్ని ప్రజల్ని చైతన్యవంతం చేయటం, కమ్యూనిస్టుల ఐక్యత కోసం కాదు, ప్రజా రాజ్యం కోసం అని వారు చాలా స్పష్టంగా చెప్పారు. చాలా సంతోషం. వారి ఆశయాలు, వారి లక్ష్యాలు నెరవేరాలని మనము ఆశ కోరుకుందాం. చూస్తూనే ఉండండి Bojja Bikshamaiah YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you, thank you very much. Chennaramulu గారు నమస్కారం అండి. చాలా సంతోషం మీరు ఛానల్కి వచ్చి మంచి విషయాలు చెప్పారు.
నమస్కారం సార్. Thank you.
Thank you.